Hi, నమస్తే, welcome to Red TV. నేను ప్రత్యూష. ప్రేమ వినడానికి చాలా బాగుండే ఈ పేరుతో ఎన్నెన్ని మోసాలు, ఎన్నెన్ని దారుణాలు. ప్రేమ పేరుతో కలిసి ఉండడం, తిరగడం, తినడం అన్నీ చేస్తారు, ఫొటోస్ దిగడం. కానీ కొంతవరకు మంచిగా ఉన్న రోజులు మంచిగా ఉంటుంది, లేదు ఇంకా అవ్వదు అనుకున్నప్పుడు ప్రేమ పేరుతో హింసించడం, చంపేయడం, లేదంటే చచ్చేలా చేయడం, ఫొటోస్ చూపించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, ఇవన్నీ చూస్తుంటాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొక మోసం కూడా ఉంటుంది. ప్రేమించడం, ప్రేమించి మతాల మార్పిడి చేయడం. అంటే నేను ప్రేమించాను కదా, ఇంకా పెళ్లి చేసుకోవాలంటే నువ్వు మా మతంలోకి రావాలి కదా, సో మత మార్పిడి చేసుకోమండం. మత మార్పిడి గురించి ఎన్ని సినిమాలు, ఎన్ని వెబ్ సిరీస్, ఎన్ని ఆర్టికల్స్, ఎన్ని స్టోరీస్ వచ్చినప్పటికీ ఇప్పటికీ మత మార్పిడులు జరుగుతూనే ఉన్నాయి. కానీ Kerala లో ఈ మత మార్పిడులు అనేవి చాలా ఎక్కువగా వింటూ ఉంటాం. Kerala లో జరిగిన ఇలాంటి మత మార్పిడి స్టోరీస్ గురించి కూడా ఎన్నో వెబ్ సిరీస్ వచ్చాయి, ఎన్నో మూవీస్ కూడా వచ్చాయి. అయితే Kerala లో మత మార్పిడి కేసు ఇంకొకటి వెలుగులోకి వచ్చింది. కేవలం మత మార్పిడి మాత్రమే కాదు, ప్రేమ పేరుతో మత మార్పిడికి ఒత్తిడి చేసి ఆ అమ్మాయిని దారుణంగా హింసించి ఆ అమ్మాయి చనిపోయేలాగా చేశారు. ఈ కేసు వచ్చేసి Kerala లోని కోతమంగళం అనే గ్రామంలో జరిగింది. 23 సంవత్సరాల సోనా అనే ఒక అమ్మాయి, ఈ అమ్మాయి వచ్చేసి టీచర్ ట్రైనింగ్ కోర్స్ అయితే చేస్తుందన్నమాట. ఆ టైంలోనే రామీజ్ అనే ఒక వ్యక్తితో ప్రేమలో పడింది. అంటే ఆ అబ్బాయి ముస్లిం అనుకుంటా, రామీజ్ అనే అబ్బాయి ముస్లిం. అయితే ప్రేమ స్టార్టింగ్లో వాళ్ళిద్దరు లవ్ జర్నీ స్టార్ట్ అయినప్పుడు, నువ్వు అసలు మత మార్పిడి చేసుకోక్కర్లేదు, నేను పెళ్లి చేసుకుంటాను, మన ఇద్దరం చాలా హ్యాపీగా ఉంటాం, నువ్వు మత మార్పిడి చేసుకోక్కర్లేదు, నేను నిన్ను ఏమి అని అతను హామీ ఇచ్చాడు ఆ అమ్మాయికి, సోనా అనే అమ్మాయికి. అయితే తీరా కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకునే సమయానికి సోనాని తన ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత, అంటే ముందు ఇచ్చాడు కదా హామీ, అంటే మత మార్పిడి చేసుకోకర్లేదని, ఇంటికి తీసుకెళ్ళాకేమో ఆ హామీని వెనక్కి తీసుకుంటున్నాను, నువ్వు తప్పకుండా మత మార్పిడి చేసుకుంటేనే పెళ్ళవుతుంది అంటూ ఆ అమ్మాయిని హింసించాడు. కేవలం రామీజే కాకుండా రామీజ్ కుటుంబ సభ్యులు కూడా సోనాని ఎంతో హింసించారు. కేవలం మానసికంగానే కాదు, శారీరకంగా కూడా ఆమెని ఎంతో హింసించి ఆమెని కొట్టడం చాలా చేశారు. అయితే ఆ హింసను తట్టుకోలేక ఆమె మానసికంగా ఎవరికి చెప్పుకోలేక చాలా బాధపడుతూ, కనీసం ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పుకోలేక ఆగస్ట్ 9న ఆత్మహత్య యత్నం చేసింది. ఆత్మహత్య యత్నం చేసి చికిత్స పొందుతూ ఆసుపత్రిలో మరణించింది. అయితే ఇదిలా ఉండగా సోనా మరణించిన తర్వాత ఈ స్టోరీలోకి పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. ఫస్ట్ అయితే పోలీసులు ఇది సాధారణ మరణంగానే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. అంటే సోనా ఆత్మహత్య యత్నం కాకుండా నార్మల్ డెత్ అని ఎఫ్ఐఆర్లో చెప్పారు. అయితే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం తర్వాత తెలిసింది ఏంటంటే ఇది మత మార్పిడికి రామీజ్ కుటుంబ సభ్యులు ఆ సోనాని చేసిన బలవంతం, అలాగే ఆమెను పెట్టిన హింస, దాని ద్వారానే సోనా చనిపోయిందంటూ కూడా పోలీసులు తెలుసుకున్నారు. అయితే ఇదే క్రమంలో సోనా కుటుంబ సభ్యులు కూడా పోలీసులు వెళ్ళడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అయితే ఈ క్రమంలో సోనా అన్న ఎవరైతే ఉన్నారో సోదరుడు, వాళ్ళ అన్న కూడా పోలీసులు చెప్పారు ఏంటంటే వీళ్ళిద్దరు లవ్ చేసినప్పుడు సోనా అలాగే రామేష్ మా కుటుంబ సభ్యుల దగ్గరకు వచ్చి నేను ఇలా సోనాని పెళ్లి చేసుకున్నాను, కేవలం రామీజే కాకుండా రామేష్ కుటుంబ సభ్యులు కూడా సోనా వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. అయితే ఈ క్రమంలో మీ చెల్లెల్ని మేము పెళ్లి చేసుకోవాలి అంటే మా రామేష్కి ఇచ్చి పెళ్లి చేయాలంటే తప్పకుండా మత మార్పిడి చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారు, రామేష్ కుటుంబ సభ్యులు. అయితే అప్పుడు మాత్రం సోనా సోదరుడు ఓకే చెప్పారు. కానీ ఇలా ఓకే చెప్పడం అంటే మత మార్పిడికి ఒప్పుకోవడం సోనాకు నచ్చలేదు. నేను మత మార్పిడి చేసుకోను, మత మార్పిడి చేసుకోకుండా పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాను, కానీ మత మార్పిడి అయితే నా వల్ల కాదని చెప్పేసి సోనా చెప్పేసింది అనమాట. అయితే చెప్పిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ అన్న వాళ్ళు లైట్ తీసుకున్నారు, ఓకే మీకు మాకు సంబంధం లేదంటూ లైట్ తీసుకున్నారు. కానీ ఈ క్రమంలోనే రామీజ్ చేసిన సోనాని హింస వల్ల సోనా చనిపోయింది. ఇది ఈ స్టోరీ కొత్తగా వచ్చిందనమాట. కానీ ఇది వరకు కూడా మన మత మార్పిడి కేసులు